ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో జ్యోతి మహల్ సమీపంలో ఉన్న శ్మశాన వాటికను పరిశుభ్రం చేయించారు. పట్టణంలోని రామలింగేశ్వర స్వామి ఆలయం సమీపంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏపీపీ ప్రకృతి కుమార్ నిర్వహించారు. నా వంతు సేవా కార్యక్రమాలను నిరంతరం స్వామి వివేకానంద యువ సైన్యం ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటానన్నారు. ప్రజలందరూ బాగుండాలని వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని మనసారా కోరుకుంటున్నానని అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు చిన్నపదేరి గోపీనాథ్, గుగ్గిళ్ల కోటేశ్వరరావు, ధనియాల శ్యామ్ కుమార్, మధురాంతక మురళి, మునిశేఖర్, సోమశేఖర్, శ్రీనివాసులు, కోటేశ్వరరావుతో పాటు బాలసుబ్రహ్మణ్యం, దేవేంద్ర, నాగయ్య, మునయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు నిజంగా మా యొక్క వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క పూర్తి స్థాయి సహకారంతో భగవంతుడు సృష్టించినటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, అందులో మనిషి కూడా ఒక జీవరాశే. కాబట్టి ఇది తెలుసుకోకుండా కొంతమంది మూర్ఖులు, అసమర్థులు, పిరికి పందలు, ఇంటికి తక్కువ రోడ్లు మీదకి ఎక్కువ, అధికారము, పదవులు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, కేవలం ధనార్జనే, డబ్బు సంపాదనే పరమావధిగా జీవిస్తూ భగవంతుడు సృష్టించినటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి కూడా ఒక జీవరాశే అన్న వాస్తవాన్ని మరచిపోయి అజ్ఞానపూరితమైనటువంటి, అహంకారపూరితమైనటువంటి, అధికారపూరితమైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు ఇవే పరమావధిగా భావించి మానవత్వాన్ని, దైవత్వాన్ని విస్మరించి భగవంతుడిని కూడా లెక్క చేయకుండా అధికారాలు, పదవులే శాశ్వతాలనుకుని జీవించేటువంటి మూర్ఖులు, అసమర్థులకు దీటుగా ఈరోజు వెంకటగిరి స్వామి వివేకానంద యువసైన్య సభ్యుల యొక్క సహకారంతో నా యొక్క జన్మదినం, నా యొక్క జన్మదినం అంటే నేను అని కూడా ఇక్కడ నేను అన్ను. నేను అంటే అహంకారము, నాది అంటే మమకారం. కాబట్టి ఈ రెండింటిని నేను వీడనాడి రక్తచందన ధారిణి, శ్మశాన కాళి, ఉగ్రరూపిణి అయినటువంటి కాళీ మాత వరప్రసాద ఒక పుత్రునిగా శ్మశాన ప్రళయకాల ప్రళయ భైరవ రుద్రుడు, ఉగ్రచండ రూపుడు, రక్తచందనధారుడు, శత్రు సంహార బుద్ధి వినాశన భైరవుడు అయినటువంటి కాలభైరవుని యొక్క వరప్రసాద పుత్రునిగా, అంటే ఈ యొక్క కాళీ తల్లికి మరియు కాలభైరవులకు అందరం కూడా మనము పుత్రులమే, కుమారులమే. అందులో నేను ఒక కుమారునిగా భావించి ఈరోజు నా యొక్క జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ఈ యొక్క వెంకటగిరిలో రామలింగేశ్వర స్వామి గుడి యందు అతి పురాతనంగా, నాకు తెలిసి వెంకటగిరిలో అతి పురాతనంగా ఈ యొక్క నాగుల పుట్ట అంటే రామలింగేశ్వర స్వామి గుడికి దక్షిణ దిశగా ఉన్నటువంటి ఈ యొక్క నాగుల పుట్ట వద్ద అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించటము. అంతేకాకుండా ఈరోజు నా యొక్క జన్మదినం సందర్భంగా నాది కాదు, నేను కాదు, కాళీ తల్లి వరప్రసాద పుత్రులలో ఒక పుత్రునిగా భావించి నేను ఈరోజు నా యొక్క విద్యుక్త దైవాంశ సంభూత పూరితమైనటువంటి ధర్మంగా నేను భావించి ఈరోజు నా జన్మదిన శుభ సందర్భంగా వెంకటగిరి భ్రమరాంబ శ్మశా భ్రమరాంబ మరియు జ్యోతి మహల్ యొక్క మధ్య ప్రాంతంలో ఉన్నటువంటి రుద్రభూమి, శ్మశాన భూమి, కర్మభూమి అంటే శ్మశాన భూమిని ఈరోజు ఉదయాన్నే సూర్యుడు ఉదయించిన వెనువెంటనే ఆ యొక్క శ్మశాన భూమిని నేను అంటే నా యొక్క స్వామి వివేకానంద యువసేన సభ్యుల సహకారంతో ఆ యొక్క శ్మశాన భూమిని పరిశుభ్రం చేయటం. ఎందుచేతనంటే ఈ యొక్క పరిశుభ్రం చేయటంలో కూడా ఒక దైవాంశ సంభూతమైనటువంటి ఒక నర్మ గర్భ సత్యం ఉన్నది. ఎందుకంటే ఇరవై ఆరో తేదీ మహాశివరాత్రి రాబోతున్నది. కాబట్టి మహాశివరాత్రి రాబోతున్న శుభ సందర్భంగా ఆ యొక్క పరమశివుడు పరమశివుడి యొక్క ఉగ్ర రూపంలో ఉన్నటువంటి కాలభైరవుడు మరియు కాలభైరవ భైరిని నివసించేటువంటి ప్రాంతము శ్మశాన భూమి. కాబట్టి అటువంటి శ్మశాన భూమిని ఈరోజు నేను పరిశుభ్రం చేయడం నిజంగా నాకు ఆ కాలభైరవుడు మరియు కాళికా తల్లి ఇచ్చినటువంటి ఒక వర వరంగా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యునికి ఈరోజు పేరు పేరున మనస వాచ కర్మణ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ధర్మపరులు, నీతిపరులు, కష్టజీవులు, శ్రమజీవులు అంటే వెంకటగిరిలో దుర్మార్గులు ఉన్నారు, నీచులు ఉన్నారు, కామాంధులు ఉన్నారు, అవినీతి అక్రమంగా ధనార్జన చేస్తూ వీళ్ళే ప్రముఖులను చెప్పుకున్న డబ్బా కొట్టుకుని తిరిగే సోదాలు ఉన్నారు, జనాల్లో జెంటిల్మెన్స్ అని చెప్పుకునే చిల్లరగాళ్ళు ఉన్నారు. కాకపోతే ఈరోజు ఈ యొక్క సన్నిధిలో అంటే నమో వాసుకి నమః అంటే ఆ వాసుకి మాతే ఈరోజు ధర్మపరులను, నీతిపరులను, శ్రీశక్తి స్వరూపాలను ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేయటము, వారి యొక్క అగ్నిహోత్రిని నేను తీర్చడం నిజంగా నా యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ధర్మపరులకు, నీతిపరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much one.